హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. Ashadha మాసంలో కొన్ని తప్పనిసరిగా తిని తీరాల్సిన ఆహార పదార్థాలు ఉన్నాయని మన పెద్దవాళ్ళు చెప్పారు కదండి. అందులో ముఖ్యంగా మనం నువ్వులతో చేసిన కజ్జికాయలు, అలాగే ఆయిల్ తీసేసాక మిగిలిన నువ్వుల్లోంచి తెలగపిండి అని వస్తుంది కదా, ఆ తెలగపిండితో చేసే కూర, అలాగే లక్ష్మీ చారు, మునగాకు, ఇవన్నీ తప్పకుండా తిని తీరాలంటారు. ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అయిపోయి మనం తాగే వాటర్లోకి కొత్త వాటర్ చేరుంటుంది కాబట్టి మన బాడీకి ఆ వాటర్తో అడ్జస్ట్ అవ్వడానికి మన బాడీలో కొంచెం హీట్ అనేది ఉండాలన్నమాట. మంచి బ్యాక్టీరియా అనేది మన కడుపులో పెరగాలని చెప్పి ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉండే లక్ష్మీ చారు కానీ లేదంటే వేడిని కలిగించే నువ్వులను కానీ తినాలని చెప్తూ ఉంటారు. సో దానికోసం మనం ఇక్కడ ఒక మంచి చట్నీ రెసిపీ చేద్దాము, మునగాకు అలాగే నువ్వులతోటి. దానికోసం మనం ముందు ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, కొన్ని ఎండుమిర్చీలు, అలాగే ఒక 4-5 స్పూన్ల వరకు నువ్వులు, ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. అయితే నాకు మునగాకు కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెమే తీసుకున్నాను. ఇవన్నీ డ్రైగా రోస్ట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. తర్వాత అందులోకే మనము ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, నేను పల్లీలు కూడా వేసాను ఫ్రై చేసేటప్పుడు పల్లీలు, అలాగే కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనము మునగాకును కూడా ఫ్రై చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చీలు మీరు తినే కారాన్ని బట్టి, అలాగే మునగాకు ఎక్కువ తక్కువ ఏం లేదు, ఎంతైనా వేసుకోవచ్చు. మునగాకును కూడా బాగా ఫ్రై చేసేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు మనం మిక్సీ పెట్టేసుకున్న ఈ పప్పులన్నింటిలోకి చల్లారిన మునగాకు అలాగే పచ్చిమిర్చీలను కూడా వేసేసి ఇంకొకసారి బాగా చట్నీలాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. మీకు తిరగట్లేదు మిక్సీ అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలాగా రెడీ అయిపోయిన పచ్చడిలోకి మనం ఇప్పుడు పోపు వేసుకుందాము. దానికోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. మనం ముందు ఫ్రై చేసిన పప్పుల్లో కొంచెం మినపప్పు కూడా వేసాను, మళ్ళీ ఇప్పుడు పోపులో కూడా కొంచెం వేసాను అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై అయిపోయిన పోపులోకి మనం రుబ్బుకున్న పచ్చడి మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు పచ్చి ఉల్లిపాయల టేస్ట్ కనుక ఇష్టం ఉంటే కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలాగ లాస్ట్లో కలిపేసుకోవాలన్నమాట. పచ్చి ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా పచ్చడిలో కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇమ్యూనిటీ కూడా మనకు బాగా పెరుగుతుంది.